Hi friends, welcome to Vedha Tailors. ఈరోజు వీడియోలో చాలా ఈజీగా మోడల్ హ్యాండ్స్ని ఎలా కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి అనేది చూద్దామండి. అయితే ఈ మోడల్ హ్యాండ్ కోసం ఫస్ట్ మనం పేపర్ పైన కట్ చేసుకోవాలి. పేపర్ పైన కట్ చేసుకున్న తర్వాత ఒరిజినల్ క్లాత్ పైన మనం డిజైన్ చేసుకుంటాం. తర్వాత మనం లైనింగ్ అనేది అటాచ్ చేసుకుంటాం అనమాట. ఓకేనా? అయితే ఇప్పుడు నేను చూపించే ఈ హ్యాండ్ వచ్చేసి నార్మల్ మీడియం హ్యాండ్ అనమాట. అంటే 6 ఇంచులు 5.5 ఇంచుల పొడవు వచ్చేలాగా మనం రెడీ చేసుకోవాలి. ఒకవేళ ఇదే మోడల్ హ్యాండ్ మీకు ఒకవేళ మోచేతి వరకు కావాలి అంటే ఈ డిజైన్ పెట్టుకున్న దాన్ని మోచేతి వరకు మనం ఎక్స్టెండ్ అనేది చేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు అది కూడా మీకు చూపిస్తాను. అయితే ఈ మోడల్కి వచ్చేసి ఇక్కడ ఒరిజినల్ వచ్చేసి ఒక హాఫ్ మీటర్ క్లాత్ అయితే పడుతుందండి ఖచ్చితంగా సపరేట్గా హ్యాండ్స్ కోసం అయితే. ఫస్ట్ అయితే మనం పేపర్ పైన ఏ విధంగా కట్ చేసుకోవాలనేది చూద్దాము. ఇలా ఒక చిన్న పేపర్ని తీసేసుకొని ఈ పేపర్ని ఇలా డబల్ ఫోల్డింగ్ వచ్చేలాగా పెట్టేసుకోవాలి. కింద వైపున కూడా హెచ్చు తగ్గు లేకుండా చూసుకొని స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి హ్యాండ్ పొడవు మార్కింగ్ చేసుకోవాలి. దీనికోసం ఫస్ట్ హ్యాండ్ పొడవు ఇక్కడ 6 ఇంచులు లేదంటే 5.5 ఇంచుల వరకు తీసుకోవాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు నేను 5.5 ఇంచుల పొడవు అయితే తీసుకుంటున్నాను. ఈ 5.5 ఇంచులకి పైన కింద ఖర్చు కోసం 1 ఇంచ్ యాడ్ చేసుకొని 6.5 ఇంచులు వచ్చేలాగా మార్కింగ్ చేసేసుకొని ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకుందాం. తర్వాత ఇక్కడ నుంచి హ్యాండ్ డౌన్ మార్కింగ్ చేసుకోవాలి. హ్యాండ్ డౌన్ వచ్చేసి నడుము లూజు ప్రకారంగా పెట్టండి, 3 ఇంచులు లేదంటే 3.5 ఇంచులు ఆ టైప్లో. ఇప్పుడు నేను 3.5 ఇంచులు వచ్చేలాగా పెట్టేస్తున్నాను. ఇక్కడ కూడా ఒక లైన్ డ్రా చేసుకొని ఇప్పుడు ఈ కింద హ్యాండ్ లూజు మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ హ్యాండ్ లూజ్ వచ్చేసి 11 ఇంచులు, 11 ఇంచులో సగం 5.5 ఇంచులు మార్కింగ్ చేసుకోవాలి. ఖర్చు కోసం 2 ఇంచులు తీసేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ కర్వ్ షేప్ తీసుకోవాలి. ఈ హ్యాండ్ కర్వ్ షేప్ తీసుకోవడం కోసం చంక రౌండ్లో రెండో భాగంతో మార్కింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీళ్ళకి తీసుకున్న చంక రౌండ్ వచ్చేసి 15 ఇంచులు. 15 ఇంచులో ఇక్కడ సగాన్ని పెట్టేసుకోవాలి. అంటే మనకి ఇక్కడ 7.5 ఇంచులు అవుతుంది కదా. ఈ పైన లైన్ దగ్గర 7.5 వచ్చేలాగా ఇదిగోండి ఈ విధంగా టేపును పెట్టేసుకొని ఈ టేప్ ఎడ్జ్ కింద లైన్ దగ్గర ఎక్కడ వరకు వస్తుంది చూసుకొని ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఖర్చు కోసం ఇక్కడ కూడా 2 ఇంచులు వచ్చేలాగా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఈ లైన్స్ని డ్రా చేసుకుందాం. ఇలా డ్రా చేసిన తర్వాత ఇప్పుడు హ్యాండ్ కర్వ్ షేప్ తీసుకోవాలి. ఈ కర్వ్ షేప్ తీసుకోవడం కోసం పై నుంచి 2 ఇంచులు వచ్చేలా ఒక మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఇదిగోండి ఇక్కడ వరకు ఇలా క్రాస్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ కార్నర్ షేప్ వచ్చింది కదా, దీన్ని మనం కర్వ్ షేప్ వచ్చేలాగా డ్రా చేసుకోవాలి. సో ఇదిగోండి స్టార్టింగ్లో ఒక 1 ఇంచ్ వచ్చేలాగా మార్కింగ్ చేసుకొని ఇక్కడ నుంచి కొంచెం కొంచెంగా ఇదిగోండి ఈ విధంగా రౌండ్ షేప్ వచ్చేలాగా కలిపేసుకుంటే ఈ హ్యాండ్ కర్వ్ షేప్ వచ్చేసి పర్ఫెక్ట్గా వస్తుంది. అదేవిధంగా కింద కూడా ఒక పావించు లోపలికి మార్కింగ్ చేసుకొని ఈ కర్వ్ షేప్ని ఈ పావించును కలుపుకుంటూ ఇదిగో ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటే ఈ హ్యాండ్కి వెనకాల ముడత లేకుండా నీట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు మార్కింగ్ చేసుకున్న ఈ హ్యాండ్ వరకు కట్ చేసుకుందాం. ఇక్కడ వరకు కట్ చేసుకున్న తర్వాత తలపైన చిన్న ఘాటు పెట్టేసుకుందాం. ఖర్చు కోసం తీసుకున్నాం కదా, ఇక్కడ కూడా ఇదిగోండి ఈ విధంగా చిన్న ఘాటు పెట్టేసుకోవాలి.
ఇలా ఘాటు పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ హ్యాండ్ పీస్ని ఓపెన్ చేసుకోవాలి. ఒకవైపున లోతు కోసం మార్కింగ్ చేసుకోవాలి. దీనికోసం మధ్యలో మార్కింగ్ దగ్గర నుంచి 1 ఇంచ్ వచ్చేలాగా లోపలికి ఒక మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ నుంచి ఈ ఖర్చు కోసం ఘాటు పెట్టుకున్నాం కదా, ఈ ఘాటు వరకు ఇదిగోండి రెండు కూడా ఒకే దగ్గరకు వచ్చేలాగా ఫోల్డింగ్ చేసుకుంటే మన క్లాత్ పేపర్ వచ్చేసి ఇక్కడ ఫోల్డింగ్ వచ్చింది కదా, ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకొని ఇక్కడ లోతు కోసం మార్కింగ్ చేసుకోవాలి. ఈ లోతు వచ్చేసి ఎవరికైనా 3/4 ఇంచ్ వచ్చేలాగా మార్కింగ్ చేసుకొని ఈ చివరి నుంచి ఇదిగోండి ఈ విధంగా 3/4 ఇంచ్ వరకు కలిపేసుకోవాలి. తర్వాత ఇక్కడ నుంచి 1 ఇంచ్ వరకు ఈ విధంగా కలిపేసుకోవాలి. ఓకేనా? అయితే నార్మల్ హ్యాండ్ అండి ఇదంతా కూడా ఆల్రెడీ మీకు అందరు కూడా తెలుసు నార్మల్ హ్యాండ్ని ఏ విధంగా కట్ చేసుకోవాలి అని చెప్పి. సో ఏంటంటే మనకి ఈ మోడల్ కోసం ఫస్ట్ పేపర్ పైన కట్ చేసుకొని తర్వాత ఒరిజినల్ పైన కట్ చేసుకుంటాం. ఈ విధంగా నార్మల్ హ్యాండ్ వరకు కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదిగోండి మధ్యలో చిన్న ఘాటు పెట్టుకుందాం. ఇక్కడ మనం లోతు తీసుకున్నామని గుర్తుంటుంది. ఇక్కడ వరకు మనం కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మనం డిజైన్ చేసుకోవాలి. దీనికోసం ఫస్ట్ ఇదిగోండి పేపర్ ఫోల్డింగ్ ఉంది కదా మధ్యలో, ఈ ఫోల్డింగ్ దగ్గర ఫస్ట్ ఒక లైన్ డ్రా చేసుకుందాం. ఇలా డ్రా చేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడి నుంచి కరెక్ట్గా 2 ఇంచులు వచ్చేలాగా ఒక మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఓకేనా? ఇలా 2 2 ఇంచులు వచ్చేలాగా ఒక 2 లేదంటే 3 మార్కింగ్స్ అనేది చేసుకోండి. ఇక్కడ ఖర్చు కోసం ఉంది కదా, 3 సరిపోతాయి. అదేవిధంగా ఇటువైపున కూడా 2 ఇంచులు వచ్చేలాగా చూసుకొని ఇలా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఈ మార్కింగ్స్ అన్నిటినీ కలుపుకుంటూ ఈ కార్నర్ వరకు క్రాస్గా లైన్స్ అనేవి డ్రా చేసుకుందాం. ఇదిగోండి ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మార్కింగ్ చేసుకున్న ప్రకారంగా కట్ చేసుకోవాలి. ఈ చివరన కట్ చేసుకునేటప్పుడు మాత్రం ఎడ్జ్ వరకు కట్ చేయకుండా చివరన ఒక చిన్నగా జాయింట్ అనేది ఉంచుకోవాలన్నమాట. ఈ చివరగా కట్ అయిపోవద్దు. ఈ కార్నర్ దగ్గర నుంచి మార్కింగ్ చేసుకున్న ప్రకారంగా కట్ చేసుకుందాం. అయితే ఈ కటింగ్ చేసుకునేటప్పుడు మధ్యలో మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ అనేది కట్ చేసుకోకుండా ఇటువైపున ఇటువైపున ఈ మార్కింగ్ ప్రకారంగా కట్ చేసుకుందాం. అయితే చివరన మాత్రం ఖచ్చితంగా చిన్న పీస్ అనేది ఉంచుకోవాలండి. ఇక్కడ మీకు కట్ అయిపోతుందేమో అనుకుంటే చివరన టేప్ పెట్టేసుకోండి. చిన్న చిన్న టేప్ అంటించుకుంటే చివరన పేపర్ అనేది కట్ అవ్వదు అనమాట. ఇదిగోండి ఈ విధంగా ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న ప్రకారంగా కట్ చేసుకున్నాం కదా, ఈ పేపర్ని వేసుకొని మనం ఒరిజినల్ పైన పెట్టేసుకొని మార్కింగ్ చేసుకుందాం. ఇదిగోండి ఈ విధంగా ఒరిజినల్ క్లాత్ పైన పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఇదిగోండి చివరి నుంచి ఈ చివరిని ఒక 3 ఇంచుల గ్యాప్ వదులుకొని ఇప్పుడు ఈ పేపర్లో మధ్యలో ఉన్న ఈ పీస్ పైన ఒక గుండు పిన్ అనేది పెట్టేసుకోవాలి. ఓకేనా? ఇలా గుండు పిన్ను పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడి నుంచి ఈ పక్కన ఉన్న ఈ పేపర్ని ఇదిగోండి ఈ విధంగా ఓపెన్ చేసేసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ గ్యాప్ వచ్చేసి 2 ఇంచులు వచ్చేలాగా చూసుకోవాలి. ఓకేనా? ఈ మధ్యలో గ్యాప్ 2 ఇంచులు వచ్చేలాగా చూసేసుకొని ఇప్పుడు ఈ పేపర్ పైన కూడా ఇదిగోండి ఈ విధంగా ఒక చిన్న గుండు పిన్ అనేది పెట్టేసుకోవాలి. అదే విధంగా ఇప్పుడు ఇక్కడ నుంచి కూడా మళ్ళీ 2 ఇంచులు గ్యాప్ వచ్చేలాగా ఇదిగోండి ఈ పేపర్ని ఈ విధంగా జరిపేసుకోవాలి. ఇలా మధ్యలో 2 ఇంచులు గ్యాప్ వచ్చేలాగా చూసుకొని ఇక్కడ కూడా ఒక గుండు పిన్ అనేది పెట్టేసుకోవాలి. ఓకేనా? ఇదే విధంగా అటువైపున కూడా ఈ పీసెస్ అన్నిటికీ ఇదిగోండి ఈ విధంగా టేప్ పెట్టేసుకొని 2 ఇంచుల గ్యాప్ వచ్చేలాగా ఇదిగోండి ఇలా పెట్టేసుకొని ఇక్కడ గుండు పిన్ అనేది పెట్టేసుకోవాలి.
ఇదే విధంగా సేమ్ అటువైపున కూడా 2 ఇంచులు గ్యాప్ వచ్చేలాగా పీసెస్ అన్ని ఓపెన్ చేసుకొని గుండు పిన్నులు పెట్టేసుకుందాం. ఇదిగోండి ఇప్పుడు మనకు 2 ఇంచుల గ్యాప్ వచ్చేలాగా ఈ పేపర్ని సర్చ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇంకొక హ్యాండ్ను కూడా మనం కట్ చేసుకోవాలి పేపర్ పైన. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఈ పేపర్ని వచ్చేసి ఓపెన్స్ అన్ని ఇటువైపునకు వచ్చేలాగా పెట్టుకున్నాం కదా. ఈ పేపర్లో ఓపెన్స్ అన్ని కూడా ఆపోజిట్ డైరెక్షన్లో ఇటువైపునకు వచ్చేలాగా పెట్టుకోవాలి. మీరు ఒకవేళ పొరపాటున దీన్ని కూడా ఇటువైపునకు వచ్చేలాగా పెట్టుకున్నారు అనుకోండి, అప్పుడు రెండు హ్యాండ్స్ రెడీ అవుతాయి, కానీ రెండు కూడా ఒకే వైపున రెడీ అవుతాయి అనమాట, రెండు హ్యాండ్స్ కావు. అందుకోసం ఈ ఓపెన్స్ అన్ని కూడా ఆపోజిట్ డైరెక్షన్లో వచ్చేలాగా చూసుకొని ఇప్పుడు ఈ పేపర్ని ఏ విధంగా అయితే పెట్టేసుకున్నామో 2 ఇంచులు గ్యాప్ వచ్చేలాగా ఈ పేపర్ని కూడా 2 ఇంచులు గ్యాప్ వచ్చేలాగా పెట్టేసుకొని గుండు పిన్నులు పెట్టేసుకుందాం. ఓకేనా? ఇప్పుడు నేను ఒక వైపున దాన్ని అయితే మొత్తం కూడా హ్యాండ్ రెడీ చేసి చూపిస్తానండి. ఇదే విధంగా ఈ హ్యాండ్ కూడా మీరు రెడీ అనేది చేసేసుకోండి. ఓకేనా? ఇప్పుడు పెట్టేసుకున్న తర్వాత ఈ ఎడ్జ్ ఎట్లుందట్లా చుట్టూ మార్కింగ్ చేసేసుకుందాం. ఇదిగోండి ఇప్పుడు ఈ ఎడ్జ్ వైపున మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ డిజైన్ వైపున ఎట్లుందట్లా చేసుకోవాల్సిన పనేం లేదు. జస్ట్ ఇదిగోండి ఈ విధంగా రౌండ్ షేప్ వచ్చేలాగా తీసేసుకోండి. మనం మొత్తం కుట్టిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న ఈ పీస్ వరకు మనం కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మార్కింగ్ చేసుకున్న ఈ పీస్ వరకు కట్ చేసుకుందాం. ఇదిగోండి ఇప్పుడు మనం పిన్స్ పెట్టుకునేలాగా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు దీని పై వైపున ప్రిల్స్ వచ్చేలాగా రెడీ చేసేసుకుందాం. ఇదిగోండి ఇప్పుడు మనం ఈ ప్రిల్స్ పెట్టుకోవడం రెడీ చేసుకుందాం. ఫస్ట్ ఈ మధ్యలో ఉంది కదా, కట్ చేసుకోలేం కదా, ఇక్కడ నుంచి మనం స్టార్ట్ చేసుకుందాం. ఇప్పుడు ఇటువైపునున్న ఈ పీస్ ఎడ్జ్ని ఈ ఎడ్జ్ వరకు వచ్చేలాగా ఇదిగోండి ఈ విధంగా పెట్టేసుకోవాలి. అంటే మనకి ఇదిగోండి పేపర్ రెండు కూడా ఒకే సమానంగా ఇదిగోండి ఈ విధంగా రావాలన్నమాట. ఇలా కరెక్ట్ షేప్ వచ్చేలాగా పెట్టేసుకొని ఇక్కడ ఒక కుట్టు అనేది వేసేసుకుందాం. ఇదిగోండి ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఇక్కడ వైపున పేపర్ కూడా ఇదిగోండి ఈ విధంగా ఓపెన్ చేసేసుకొని దీనికి సమానంగా వచ్చేలా ఇదిగోండి ఈ విధంగా పెట్టేసుకోవాలి. కరెక్ట్ ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడ కూడా కుట్టు వేసేసుకుందాం. అదే విధంగా ఇటువైపున కూడా ఇదిగోండి ఎడ్జ్ని ఈ పేపర్కి సమానంగా వచ్చేలా ఇదిగోండి ఈ విధంగా పెట్టేసుకొని ఇప్పుడు ఇటువైపున కూడా ఒక కుట్టు అనేది వేసేసుకుందాం. ఇప్పుడు ఇదిగోండి మధ్యలో నుంచి ఒకవైపున పీసెస్ అన్నిటి కూడా అటువైపున తిప్పేసుకున్నాం కదా. ఇప్పుడు ఇటువైపున పీసెస్ అన్ని కూడా ఇటువైపునకు వచ్చేలా ఇదిగోండి ఈ విధంగా తిప్పేసుకోవాలి. ఓకేనా? కరెక్ట్ ఈ పేపర్ని ఈ ఎడ్జ్ వరకు వచ్చేలా ఇదిగోండి ఈ విధంగా కరెక్ట్ షేప్ వచ్చేలాగా పెట్టేసుకోవాలి. అదేవిధంగా ఈ ఎడ్జ్ని కూడా ఇదిగోండి ఈ పేపర్ వరకు వచ్చేలాగా కరెక్ట్ ఇదిగోండి ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఓకేనా? ఈ చివరిన పేపర్ని కూడా ఈ ఎడ్జ్ వరకు వచ్చేలా ఇదిగోండి కరెక్ట్గా ఈ విధంగా పెట్టేసుకొని ఇదిగోండి ఇక్కడ ఒక కుట్ట అనేది వేసేసుకుందాం.
ఇలా కుట్టు వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కింద వైపున ఎక్స్ట్రా ఉన్న ఈ పీస్ వరకు మనం కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ గుండు పిన్నులు మొత్తం కూడా రిమూవ్ చేసేసుకొని ఈ పేపర్ మొత్తం తీసేసుకుందాం. అదేవిధంగా ఈ ప్రిల్స్ అనేది పెట్టుకున్నాం కదా, దీనిపైనుంచి నీట్గా ఒకసారి ఐరన్ చేసేసుకుందాం. ఇదిగోండి, పైనుంచి ఒకసారి ఐరన్ చేసుకునేసరికి ప్రిల్స్ అనేది నీట్గా వచ్చేసాయి అనమాట. ఇప్పుడు దీనికి మనం నార్మల్గా లైనింగ్ అటాచ్ చేసుకుందాం. ఒక లైనింగ్ పీస్ ఇదిగోండి ఈ విధంగా తీసేసుకొని దీనిపై నుంచి ఇదిగోండి ఈ క్లాత్ అనేది పెట్టేసుకోవాలి. ఓకేనా? కరెక్ట్ ఈ విధంగా పెట్టేసుకొని ఈ చుట్టూ కూడా కుట్టు వేసేసుకొని ఎక్స్ట్రా ఉన్న లైనింగ్ పీస్ మొత్తం కూడా కట్ చేసుకుందాం. అయితే దీంట్లోనే మీకు ఒకవేళ మోచేతి వరకు కావాలి అనుకుంటే దీన్ని ఎలా అడ్జస్ట్మెంట్ చేయాలి అనేది నేను ఇప్పుడు చూపిస్తాను మీకు. అయితే ఇదే డిజైన్ని మీరు మోచేతి వరకు వచ్చేలాగా పెట్టొద్దండి, లుక్ అనేది బాగుండదు. ఇంతవరకు ఈ డిజైన్ పెట్టేసుకొని ఇప్పుడు మనకు మోచేతి వరకు కావాలి అనుకుంటే ఎక్స్ట్రా క్లాత్ అనేది తీసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను అది కూడా చేసి చూపిస్తాను మీకు. అయితే ఎక్స్ట్రా పీస్ మొత్తం కూడా కట్ చేసుకున్న తర్వాత ఈ కింద వైపున మీకు కావాలి అనుకుంటే థ్రెడ్ పైపింగ్ అనేది వేసుకోవచ్చు. లేదు థ్రెడ్ పైపింగ్ అక్కర్లేదు అనుకుంటే ఈ లైనింగ్ అనేది ఇలా జాయిన్ చేయకుండా ఫస్ట్ కింద వైపున కుట్టి మీరు తిరిగేసుకున్నా కూడా సరిపోతుంది. ఇలా ఇక్కడ వరకు కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కింద వైపున మనం పైపింగ్ వేసుకుందాం. తర్వాత దీన్ని మోచేతి వరకు వచ్చేలాగా చిన్న పీస్ అటాచ్ చేసుకోవాలి. అదే విధంగానే చూపిస్తాను. ముందుగా ఈ క్లాత్కి కింద వైపున ఇదిగోండి ఆపోజిట్ కలర్ క్లాత్తో పైపింగ్ వేసేసుకుందాం. ఇలా పైపింగ్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీని కింది వైపున మనం రన్నింగ్ క్లాత్ అయినా పెట్టుకోవచ్చు, లేదు అంటే శారీలో వచ్చిన బార్డర్ ఉంటుంది కదా, బార్డర్ పీస్ అయినా సరే పెట్టేసుకోవచ్చు. అయితే ఇది వచ్చేసి మీకు నార్మల్గా మోచేతి వరకు హ్యాండ్స్కి ఈ హ్యాండ్స్కి ఇంకా ఎంత లెంత్ తగ్గిందో చూసుకొని అంత క్లాత్ అనేది ఇదిగోండి ఈ విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడైతే నేను రన్నింగ్ క్లాతే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ రన్నింగ్ క్లాత్ని పై వైపు నుంచి ఇదిగోండి ఈ విధంగా పెట్టేసుకొని ఇప్పుడు ఈ కుట్టు వేసుకున్న కదా థ్రెడ్ పక్కనే ఇదే కుట్టు పడేలాగా దీనిపై నుంచే ఇంకో కుట్టు అనేది వేసేసుకుందాం. ఇదిగోండి ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ పై వైపున పెట్టుకొని కుట్టు వేసుకున్నాం కదా, ఇప్పుడు దీనికి సరిపడా ఒక లైనింగ్ పీస్ అనేది తీసేసుకొని లైనింగ్ పీస్ని కింది వైపు నుంచి పెట్టేసుకొని ఇదే కుట్టు పైన ఇంకో కుట్టు వచ్చేలాగా వేసేసుకుందాం. ఇదిగోండి ఈ విధంగా కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఒరిజినల్ క్లాత్ పై వైపున తీసుకొని ఇదిగోండి ఈ విధంగా గోరుతో ఒకసారి రబ్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా రబ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని రివర్స్ వేసేసుకొని ఈ లైనింగ్ పీస్ వరకు కూడా పై వైపునకు తీసుకొని ఈ పైనుంచి గోరుతో ఒకసారి రబ్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనకేంటంటే ఈ పైపింగ్ ఖర్చు అనేది బయట వైపు నుంచి కనిపించకుండా ఇక్కడ లోపల వైపునకి వెళ్ళిపోతుంది అనమాట. ఇలా మొత్తం కంప్లీట్గా గోరుతో రబ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ లైనింగ్ ఒరిజినల్ చుట్టూ జాయింటింగ్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్న ఈ పీస్ వరకు కట్ చేసుకుందాం. ఇలా ఎక్స్ట్రా పీస్ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కింద వైపును కూడా సేమ్ కలర్ పెట్టేసుకొని థ్రెడ్ పైపింగ్ వేసేసుకుందాం.
ఇదిగోండి, ఈ విధంగా చాలా ఈజీగా మోచేతి వరకు హ్యాండ్స్ లేదంటే మీడియం హ్యాండ్స్ని మోడల్ హ్యాండ్ వచ్చేలాగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అయితే ఏంటంటే మీకు ఒకవేళ మీడియం కావాలంటే ఇక్కడ వరకే రెడీ చేసుకొని పైపింగ్ వేసుకోవచ్చు. మోచేతి వరకు కావాలి అనుకుంటే మాత్రం ఇలా ఇక్కడ వరకు మీడియం హ్యాండ్ వరకు రెడీ చేసుకున్న తర్వాత కింద వైపున రన్నింగ్ క్లాత్ కానీ వేసుకోవచ్చు. లేదు అంటే శారీలో వచ్చిన బార్డర్ని కూడా కింద వైపున మనం ఈ విధంగా అటాచ్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఈ మధ్యలో అదే విధంగా కింద వైపున పైపింగ్ వేసుకోవడం వల్ల ఈ హ్యాండ్కి అనేది మంచి లుక్ అనేది వస్తుందండి. అయితే ఇదేంటంటే ఈ ప్రిల్స్ అన్ని కూడా నీట్గా రావాలి అంటే ఫస్ట్ మనం పేపర్ పైన కట్ చేసుకొని తర్వాత ఒరిజినల్ పైన ఈ విధంగా డిజైన్ చేసుకొని మనం లైనింగ్ అనేది అటాచ్ చేసుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా పర్ఫెక్ట్ వస్తుంది, లుక్ కూడా చాలా నీట్గా ఉంటుంది అనమాట. ఓకేనా? అయితే ఒకవేళ మీకు లైనింగ్ ఏం అక్కర్లేదు, ఒరిజినల్ క్లాత్తోనే ఈ విధంగా ఎలా చేసుకోవాలి అనే దానికోసం ఆల్రెడీ మన ఛానల్లో వీడియో చేసిందండి. వీడియో లింక్ మీకు ఇక్కడ కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను, మీరు కావాలి అనుకున్న వాళ్ళు ఓపెన్ చేసి చెక్ చేసుకోవచ్చు. ఓకేనా? అయితే ట్రెండీగా ఉండే ఈ ఒరిగమ్ హ్యాండ్స్ని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది చూసి ఫ్రెండ్స్. సో ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే మన వేద టైలర్ ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching.